ఆర్డిటి స్టేడియంలో పాసులు ఇస్తున్నారు చూడండి. పాసుల కోసం ఆల్రెడీ ఎంతమంది వచ్చేసినారు. బైక్లన్నీ ఫుల్ ఇక్కడ నుంచి ఆ చివరి వరకు చూడండి. టికెట్లు పాసులు ఎవరికి దొరుకుతాయో ఏమో కానీ మొత్తం మాత్రం క్రౌడ్ భారీగా వచ్చినారు. చూడండి బైక్ పార్కింగ్ అంతా ఆ చివరి నుంచి ఈ చివరి వరకు. ఎంత క్రౌడ్ వచ్చేసినారో, కార్లో వచ్చేవాళ్ళు, బైకుల్లో వచ్చేవాళ్ళు, ఇంకా పైన పిల్లలంతా కూడా వెయిటింగ్. చూడండి ఎంతమంది వస్తున్నారు కోసం తీసుకుని వెళ్తున్నారు. దొరికినాయా మీకు టికెట్లు?
దొరికినాయి బ్రో.
అవునా?
ఒకసారి మనం చూపిస్తే మేము కూడా ఇన్స్టాలో పడతాం.
చూడండి టికెట్లు కౌంటింగ్ కోసం ఎంతమంది క్యూ ఉన్నారు ఇక్కడ. ఆల్రెడీ తీసుకుని వెళ్ళే వాళ్ళు తీసుకెళ్తున్నారు. చూడండి ఇక్కడ జెంట్స్కి వచ్చేసి సపరేట్ క్యూ ఉంది. తర్వాత వచ్చేసి లేడీస్కి ఇటుపక్క సపరేట్ క్యూ అయితే పెట్టినారు. సో టికెట్ల కోసం అయితే చాలా తోపులాట జరుగుతుంది ఇక్కడ. ఆల్రెడీ టికెట్లు తీసుకుని. ఏం బ్రో టికెట్ దొరికిందా? ఓకే, డే వన్కి టికెట్ దొరికింది బ్రోకి.